అందరికీ హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో మంచి హెల్దీ అయిన రెసిపీ చూపిస్తున్నాను. ఏంటంటే మొలకెత్తిన గింజలతో ఇలా సాంబార్ చేస్తే మన ఒంటికి మంచి ప్రోటీన్ దొరుకుతుంది, దాంతోపాటు బ్లడ్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఎలా చేసే ముందు welcome back to Sushanthi vlogs. First మనకి మొలకెత్తిన గింజల కోసమని ఏ ఏ గింజలు కావాలని చూసేద్దామా. ఉలవలు ఒక నూరు గ్రాములు, కొమ్ము శనగలు ఒక నూరు గ్రాములు తీసుకోవాలి. అంటే ఇలా తొక్కతో పాటు ఉన్నవి అంటే మన హెల్త్కి చాలా మంచిదండి. దాంతోపాటు బఠానీలు, నేను బఠానీలు ఎప్పుడు తెచ్చినా మిక్స్ చేసేస్తుంటాను, పచ్చటివి తెల్లటివి, అదొక నూరు గ్రాములు. జుడుగులు మనకేంటంటే సీజనల్లో దొరుకుతుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. జుడుగులు వేస్తే మాకు కర్ణాటకలో ఎప్పుడూ దొరుకుతుందిలే అండి, కాకపోతే జుడుగులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు కందులు ఇంట్లో కొంచెం ఉంది కదా, ఫ్రిడ్జ్లో కొంచెం ఉంది కదా అని వేస్తాను అంతే. ఆప్షనల్ కందులు ఉంటాయి అండి, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. పెసలు మాత్రం చాలా మంచిదండి, మంచి ప్రోటీన్ ఉంటుంది, మన ఒంటికి చాలా మంచిది కాబట్టి పెసలు యూజ్ చేయాలి. తర్వాత అన్నీ కలిపేసి ఒక బౌల్లో వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి, ఎందుకంటే కెమికల్ అవి ఇవి వేసి ఉంటారు కదా. ఒక రెండు సార్లు కడిగేసిన తర్వాత ఓవర్ నైట్ నానబెట్టాలండి. ఇది ఈరోజు సాంబార్ చేసేస్తాం, ఈరోజు నానబెట్టేస్తామంటే కాదండి. ఈ ప్రాసెస్ వచ్చి మూడు రోజులు పడుతుందండి. ఓవర్ నైట్ నానబెడతామా, ఒకరోజు ఇలా పైన ఉన్న గింజలన్నీ తీసేయండి. అవి నానినా కూడా మనకి యూజ్ లేదు, అంటే కొంచెం టొల్లలాగా ఉన్నవన్నీ పైన తేలుతుంటుంది. అలాంటప్పుడు మనం ఆ గింజలన్నీ తీసుకోవచ్చు, వేస్ట్ ఏమి కాదు, ఎందుకంటే అది ఉన్నా కూడా వేస్టే, ఓకేనా. ఇలా తీసిన తర్వాత మంచినీళ్ళు వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టాలన్నమాట. ఓవర్ నైట్ నానబెడతాం కదండి. నాకు ఇక్కడ ఏటైందంటే బౌలు చిన్నదైపోయింది, గింజలన్నీ నానిన తర్వాత కొంచెం ఉబ్బుకుంటాయి కదా, ఉబ్బిన తర్వాత ఎక్కువ అయిపోయింది అనమాట. సో దానికోసమని బౌల్ చేంజ్ చేశాను. ఇలా రాత్రి ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత మార్నింగ్ లెగిసి ఇలాగ కొంచెం పులుసు వచ్చి ఉంటుంది, పులుపు వచ్చి ఉంటుంది. ఆ పులుపు వచ్చేటప్పుడు మనం ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి. లేదంటే ఆ గింజలు మనం పచ్చివి తిన్నా కూడా, అంటే వంట చేసుకొని తిన్నా కూడా ఆ స్మెల్ అనేది ఉంటుంది కాబట్టి ఒక రెండు సార్లు బాగా కడిగిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఒక వైట్ కాటన్ క్లాత్ తీసుకోవాలి. అది పల్చగా ఉండాలండి, ఎక్కువ థిక్నెస్గా ఉండకూడదు. ఓవర్ నైట్ నానిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఈ పని చేయాలి మనం, ఓకేనా. ఇలా మనం కొంచెం పలుచగున్న క్లాత్లోనే వేసినామంటే మంచిగా మొలకలు వస్తాయండి. కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉన్నదంటే కొంచెం చెమట్లాగా అయిపోయి ఆ మొలకెత్తిన గింజలు స్మెల్ లాగా ఉంటుంది. సో దానికోసమని ఇలా పలుచగున్న క్లాత్ తీసుకోవాలి. తర్వాత ఆ క్లాత్ ఒక పాత్ర మీద వేసుకుని దాని మీద మనం ఆ గింజలన్నీ వేసుకున్న తర్వాత ఇలాగ గట్టిగా ముడి అనేది వేసుకోవాలన్నమాట. లూజ్ ఉంటే గాలి వెళ్ళిపోయి అంత బాగా మొలకలు రావండి. సో దానికోసమే టైట్గా గట్టి కట్టిన తర్వాత మనం ఎక్కడ ముడి వేసామో అది కింద వైపు ఉన్నట్టు చూసుకోవాలి. దీని మీద ఏం చేస్తారంటే కొంతమంది మనం దంచుతాం కదా అల్లం తెల్లుల్లి రాయిది, అవి పెట్టుకుంటారు. లేదంటే ఇలా ప్లాస్టిక్ బాక్స్లోన ఆ ముడునే భాగం కిందకి పెట్టేసి ఇలా పైన పెట్టామంటే అందులో ఏ నీరున్నా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఆ గింజలను ఉన్నదంటే గింజలు స్మెల్ వచ్చేస్తుందండి. ఆ కిందకి వెళ్ళిపోతే మనకి గింజలు అనేది స్మెల్ లేకుండా బాగుంటుంది. ఇలా మూత పెట్టి వన్ డే వదలాలన్నమాట. ఈరోజు మార్నింగ్ మనం ఇలా మూట కట్టి పెట్టాం కదా, నెక్స్ట్ రోజు మార్నింగ్కి మీకు ఇలాగా మొలకలు వచ్చి ఉంటాయి. త్రీ డేస్ పడుతుందండి ఈ ప్రాసెస్ అవ్వడానికి, మూడు రోజులు పడుతుంది మనకి, ఒకే రోజులో కాదు. చూసారు కదా మొలకలు అన్నీ కూడా ప్రతి ఒక్క గింజ కూడా ఎంత బాగా మొలకలు వచ్చిందని. ఇలాగ వచ్చిన తర్వాత మనకు సాంబార్కి ఎంత కావాలో అంత ఉంచుకొని మిగతావి ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. బయట ఉంటే ఆ మొలకలు అంటే పెద్దలు వచ్చేస్తాయి అన్నమాట. ఆ మొలకలు పెద్దలు అయిపోతే టేస్ట్ బాగోదు, స్వీట్ వచ్చేస్తుంది. కాబట్టి మనకు అవసరం ఎంతో అంత బయట ఉంచేసి మిగిలినవి ఒక బాక్సులు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు వాడేటప్పుడు ఎంత కావాలో అంత వాడాలి, ఓకేనా. ఇప్పుడు మొలకెత్తిన గింజల సాంబార్కి నేను కావలసిన కూరగాయలు చూపిస్తున్నాను. సొద్దంపులు ఒక రెండు, మూలంగి ఒక రెండు, ఒకే మునంకాడ ఉన్ను. కూరగాయలు ఏదైనా మీరు వేసుకోవచ్చు. కాకపోతే దీనికి బంగాళదుంపలు, వంకాయలు కంపల్సరీ కావాలండి. నేను అన్ని కొంచెం కొంచెం ముందని వేసేస్తున్నాను. మునంకాడ ఒకటి ఉన్నాం. నెక్స్ట్ బీన్స్ ఒక పదిలాగా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి వంకాయలు అండి, కొంచెమే ఉన్న ఒక నాలుగైదు వంకాయలు లాగా ఉన్నట్టు ఉన్నది. అవి చిన్న చిన్నలు కాబట్టి కట్ చేస్తే వేస్ట్ కదా అని ఇలాగా మూవంకాయలాగా కట్ చేసుకుని వేసాను అనమాట. కొన్ని పుచ్చులు ఉన్నవి సగం కట్ చేశాను. ఇలాగ వేసుకుంటే దొరుకుతుంది కదా తినేటప్పుడు అని. దాంతోపాటు ఒక మూడు బంగాళదుంపలు వేసుకున్నాను. ఈ సాంబార్కి బంగాళదుంపలు, వంకాయలు ఇంపార్టెంట్ అనమాట, ఓకేనా. ఇంతే కాదండి, ముందుకుంది ముసళ్ళ పండుగ, ఇంకా లిస్ట్ ఇంకా పెద్దగా ఉన్నది. దీంతో పాటు ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ఇంట్లో ఉన్నది, హెల్త్కి చాలా మంచిదని ఒక మూడు క్యాప్సికమ్ తీసుకున్నాను. కరివేపాకు ఒక రెండు రెబ్బలు తీసుకున్నాను. దీంతో పాటు మనకి కర్ణాటక స్టైల్ సాంబార్ చేయబోతున్నాం కాబట్టి ఒక అరచక్క కొబ్బరికాయ కావాలి, అల్లం ఒక రెండు ఇంచులు, తెల్లుల్లి ఒకటి, మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒకటి. అక్కడ సాంబార్ రుబ్బడానికి ఇది వచ్చి మనకు పోపుకి అనమాట. టమాటాలు ఒక మూడు నుండి నాలుగు. ఈరోజు నా దగ్గర సాంబార్ పౌడర్ లేదనేసి నేను మిరియాలు, చెక్క, లవంగా తీసుకున్నాను. దాంతోపాటు ఉప్పు, పసుపు, కారము, గసగసాలు కొంచెం, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ తీసుకున్నాను. దీంతో పాటు చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. యాక్చువల్ చెప్పాలంటే ఈ సాంబార్కి చింతపండు వేయరు, టమాటాలు వేస్తారు. కాకపోతే ఇప్పుడు వచ్చే టమాటాలు పులుపు ఉండదు కాబట్టి పులుపు కోసం కొంచెం చింతపండు వాడుతున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కొబ్బరి తురుము వేసుకుని అందులో చెక్క, లవంగా, మిరియాలు వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం, తెల్లుల్లి వేసుకోవాలి. ఇందులో మనం పొడవుగా కట్ చేసినాం కదా ఒక ఉల్లిపాయ, అవి కూడా వేసుకున్న తర్వాత ఒక మూడు నుండి నాలుగు టమాటాలు వేసుకోవాలి. పులుపు ఉన్నదంటే చింతపండు స్కిప్ చేయొచ్చు. ఇందులో కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడరు, నెక్స్ట్ గసగసాలు వేసుకుని ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ కారం, మీ కారం కెపాసిటీ చూసుకుని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఇందులో తగినంత నీరు వేసుకుని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని రావాలి. ఈ సాంబార్కి ఏంటంటే కొంచెం బర్బర ఉంటే బాగోదు, పేస్ట్ లాగా రుబ్బుకొని వస్తేనే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక మూడు నుండి ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సాంబార్ కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పావు పావు టేబుల్ స్పూన్ వేసిన తర్వాత ఆవాలు చిటపట సౌండ్ వచ్చిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం క్యాప్సికమ్ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలంతా ఫ్రై అయిన తర్వాత మొలకెత్తిన గింజలు మనం ఒక రెండు సార్లు కడిగేసే పెట్టాం కాబట్టి అవి వేసుకోవచ్చు. వంట చేసే ముందు మొలకెత్తిన గింజలు ఎప్పుడు కడగాలండి, లేదంటే పులుపు స్మెల్ ఉంటుంది. ఇప్పుడు మొలకెత్తిన గింజలు వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులో మనం కట్ చేసే కూరగాయలన్నీ, మనం తీసుకున్న కూరగాయలన్నీ వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేయాలన్నమాట. ఆ నూనెలో ఫ్రై అయితే మనకి టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుంది, లేకపోతే పచ్చి స్మెల్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకొని తెచ్చాం కదా, ఆ పచ్చి పేస్ట్ వేసుకోవాలన్నమాట. పచ్చి పేస్ట్ వేసుకుని ఒక రెండు నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి ఆ మసాలాలన్నీ, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం తగినంత నీరు వేసుకోవాలి. అంటే గట్టిగా కావాలా కొంచెం పలుచగా కావాలా చూసుకొని నీరు వేసుకోవాలి. ఇందులో మనం చింతపండు నానబెట్టాం కదా, పులు ఆ పులుసు అనేది ఇలాంటప్పుడు చేర్పించుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఇందులో మీకు నీరు అంటే సాంబార్ కొంచెం గట్టి కావాలా పలుచ కావాలా చూసుకొని నీరు వేసుకోవాలి. రాగి ముద్ద తిన్నప్పుడు కొంచెం గట్టిగానే ఉండాలి, రైస్తో తినేటప్పుడు కొంచెం పలుచగున్నా నడుస్తుంది. గట్టిగా ఉంటే చపాతీ, దోశ, రాగి ముద్ద అన్నిటికీ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కల్లుప్పు ఒక రెండు టేబుల్ స్పూన్ లాగా వేసుకుంటున్నాను. సాంబార్కి మనం ఎప్పుడు కల్లుప్పు యూజ్ చేస్తే మంచిదండి. కొత్తిమీర కొంచెం పైన వేసుకున్నాను, నా దగ్గర లేకపోయింది కాబట్టి, లేకపోతే ఉంటే నేను రుబ్బడానికి కొంచెం వేసి పోపులోనే వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడే తీసుకున్నాను కాబట్టి పైన కొంచెం వేసాను. అయినా కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుందండి. మూత పెట్టి రెండు విషయాలు వస్తే చాలండి. విషయాలు పెట్టి రెండు విషయాలు వస్తే చాలు. ఆ కూరగాయలు గింజలు అన్నీ బాగా ఉడికి ఉప్పు కారం టేస్ట్ పట్టి ఉంటుంది. రెండు విషయాలు వచ్చి చల్లగైన తర్వాత మూత తీస్తే ఇలాగ ఉన్నదనమాట. చూడడానికి బాగుంది కదా, తినాలనిపిస్తుంది కదా. వంకాయలు చూడండి, చిన్నలు అనేసి నేను సగం సగం కోయలేదు, ఉండ ఉండలు వేసాను కాబట్టి బాగుంది. మువ్వ వంకాయలు తిన్న ఫీల్ లాగా ఉన్నది, చాలా చాలా టేస్ట్గా ఉంది మాత్రం, బాగున్న వంకాయలు. మా ఇంట్లో వంకాయలు అంటే అందరికీ ఇష్టమే, కాకపోతే శిరీషాకి ఇష్టం ఉండదు. అంటే కర్ణాటకలో దొరికే పొడవు వంకాయలు అంటే ఇష్టపడి తింటుంది, వాంగిబాత్ చేస్తే చాలా ఇష్టపడి తింటుంది. ఇలాగ ఈ వంకాయలు అంటే అంత ఇష్టపడదు. కుక్కర్లో ఉంటే మీకు బాగా కనిపించడం లేదని బాండ్లీలో వంపుతున్నాను అనమాట. ఇలా చేసుకుని మనం రాగి ముద్దతో తిన్నా, చపాతీ, ఇడ్లీ, దోశ, ఆ రైస్తో తిన్నా సూపర్గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది, ప్రోటీన్, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మీకు మొలకెత్తిన గింజల వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Bye.